ఓకే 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 నిన్నటి దినము నా గురించి, విజయ్ టాక్స్ రమణ గురించి వైఎస్ఆర్సీపీ కార్యకర్త దినేష్ గౌడ్ గారు తప్పుడు ఆరోపణలు చేశారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాము. బాబు దినేష్, గతం గుర్తు లేదా నీకు? మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నావు. నేను ఎక్కడో నన్ను ఫోర్ ట్వంటీ అని సంబోధించాడు ఎవరు, ఈ దినేష్ గౌడ్. నేను ఫోర్ ట్వంటీ ఎక్కడో చూపించాలి చూపించాలను. నేను ఫోర్ ట్వంటీ కాదు, నువ్వు ఎయిట్ ఫార్టీవి. మీ ప్రస్తుతం నాయకుడు సిక్స్టీన్ ఎయిటీ అంటే మీ బుగ్గన గారు సిక్స్టీన్ ఎయిటీకి సంబంధించిన వాళ్ళు. మీ మమ్మల్ని చిన్న దొంగలు ఫోర్ ఫోర్ ట్వంటీ దొంగలు అంటున్నారు, మీరు ఎయిట్ ఫార్టీ దొంగలు, సిక్స్టీన్ ఎయిటీ దొంగలు. మీరు ఎందుకు చెప్తున్నానంటే, నేను మున్సిపల్ వైస్ చైర్మన్గా చేసే డోను ఈ మూడు సార్లు గుమ్మకొండ సర్పంచ్గా చేస్తున్నాం కంటిన్యూగా. మాకు డోన్లో ఎక్కడ సొంత ఇల్లు లేవు. మేము నీతిగా నిజాయితీగా బతికేతోళ్ళము. మీ మాదిరి అక్రమ సంపాదనలు, మీ నాయకుని మాదిరి రాష్ట్రాన్నంతా కొల్లగొట్టే ఆలోచనలు, అట్లాంటివి ప్రజల ప్రజల సొమ్మును అపహరించుకునే భావాలు మాలో లేవు. ముఖ్యంగా దినేష్ బాబు, నీకు ఒకటి చెప్తున్నా విను. మీరు గతంలో మీరు దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు సుజాతమ్మ గారు మీకు రేషన్ స్టోర్ ఇవ్వలేదా? ఆ రేషన్ స్టోర్ను వేసుకుంటూ నువ్వు మీ మీరు మీ నాన్నగారు కాలం గడప గడపడం లేదా? ప్రస్తుతం నువ్వు డోన్లో ఇన్ని కోట్ల ఆస్తి నీకు ఎక్కడిది? నువ్వు ఐదు కోట్లు పెట్టి ఇల్లు కట్టిస్తున్నావు, నాలుగు లగ్జరీ కార్లు ఉన్నాయి. ఈ ఈ సంపాదన, ఈ అక్రమ సంపాదన ఎక్కడి నుంచి వస్తుంది నీకు? ఎక్కడి నుంచి వచ్చింది నీకు? కేవలం ప్రజలను ప్రజలను అంటే అసంగా అసంగి అసంగ అసంగ మామూలుగా ప్రజలకు అసంగాకి అసాంగ కట్ చేస్తావు అసాంఘిక కార్యక్రమాలకు నువ్వు నిలయంగా మారావు. మట్కా డెన్ నడిపిస్తున్నది నువ్వే, లిక్కరు డెన్ నడిపిస్తుంది నువ్వే, గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్ డోన్లో నువ్వే. ఇవన్నీ మీ మంత్రి గారు చెప్పే చేస్తున్నావు కదా, మీ మంత్రి గారిని అడుక్కున్నావు కదా, నేను అవి లేకపోతే బతకలేను అది అని చెప్పి బతుకుతున్నావు కదా. బతుక్కుంటుంటే మీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీ మినిస్టర్ గారు నీకు ప్రోత్సాహంగా తోడు నీడయి నీకు భుజం మీద చేసి ఒక మీటింగ్లో ఒకనొక మీటింగ్లో డోన్లో కష్టపడి పైకి వస్తున్న యంగ్ స్టార్ ఎవరంటే దినేష్ గౌడ్ అని చప్పట్లు కొట్టించాడు ఒక సందర్భంలో. అంటే నువ్వు ఏం కష్టపడుతున్నావు? ఏమన్నా నీకు పొలం ఉందా? దున్ని దుక్కి చేసి ఒకవేళ వేరే బిజినెస్ ఉందా? దున్ని దుక్కి మట్కా లిక్కరు గంజాయిలో నువ్వు పైకి వస్తున్నావు, యంగ్ స్టార్ అంట. మీరు యంగ్ స్టార్లు కాదు, గ్యాంగ్ స్టార్లు. మేము ఈ నువ్వు చేసే ఈ అక్రమ వ్యాపారాల్లో నీకెంత వాటా ఉంది? మీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఎంత వాటా ఉంది? దినేష్ గౌడ్ చెప్తున్నా, నీ గురించి ఇంకా ఎక్కువ మాట్లాడాలి ఎక్కువ మాట్లాడాలనుకోలేదు నేను, తక్కువే మాట్లాడతా. ఎందుకంటే నీ నీచమైన చరిత్ర చాలా ఉంది తమ్ముడు. ఒకటి, విజయటాక్స్ రమణని ఫోక్సో రమణ ఫోక్సో రమణ అని ఎంత హీనంగా మాట్లాడుతున్నావు, కానీ నీ చరిత్ర చెప్పాలా? నువ్వు రెండు వేల పద్నాలుగుకు ముందు ఒక ఒక రజక కులానికి చెందిన రజక కులానికి చెందిన ఆమెని నువ్వు శారీరకంగా హింసించి చేసి ఎన్నో విధంగా ఆమెతో డబ్బులు చేసి ఆమె నీ బాధ భరించలేక కిరోసిన్ పోసుకొని అంటించుకున్న మాట వాస్తవం కాదా? అదేవిధంగా మీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని సిగర్మాన్పేటలో త్రివర్ణ కాలనీలో వాకిళ్ళు పగలగొట్టిపోయి ఆ అమ్మాయిపై అత్యాచారం బలవంతంగా నువ్వు రేప్ చేసిన రేప్ చేయడానికి పోయిన మాట వాస్తవం కాదా? దానికి నువ్వు శిక్ష కూడా అనుభవించినావు, సబ్ జైలు పోయించినావు. అదేవిధంగా నీవు ఎంతో మంది ఆడవారిని దుర్మార్గంగా అనుభవించినావు, తల్లి వయసు ఉన్నోళ్ళను కూడా అనుభవించినావు. నువ్వు ఫోక్సో రమణ ఫోక్సో రమణ అంటావు. ముందు మీ పార్టీలో ఫోక్సోలు చూసుకోండి. మినిస్టర్ కా మీ నాయకుడు కాటి నుంచి మీ మీ పక్కన కూర్చున్న వాళ్ళు ఎంతో మంది ఫోక్సోలు ఉన్నారు. ఆ లెక్కపోతే ఈ ఈ ప్రపంచంలోనే వింత వింతైన జబ్బు ఉంది ఒకటి మనుషులకి, అది ఫోక్సోలు ఫోక్సోలకు ఉన్న ఫోక్సోలు ఎక్కువ చేసేటోళ్ళకి ఆ జబ్బులు వస్తాయి. అటువంటి దాంట్లో మీ నాయకునికి కూడా ఆ జబ్బు ఉంది. రేపు మా మా ప్రభుత్వం వస్తే మీ నాయకునికి కూడా పింఛన్ ఇప్పిస్తాం ఆ జబ్బు కింద. నువ్వు ఇట్లా తప్పుడు ఆరోపణలు మానుకో ఆ దినేష్ గౌడ్, మాను మానుకో. నేనేదో ఫోర్ ట్వంటీ అంట, నేనేదో ఎవరినో మర్డర్ చేయించినా అంట మైనింగ్ కాడ. నా మైనింగ్ కాడ మర్డర్ జరిగినా మర్డర్ జరగలేదు బాబు. నా మైనింగ్ కాడ నేనెందుకు మర్డర్ చేస్తాను? లేబర్ లేబర్ కొట్లాడుకున్నారు, వాళ్ళు ఏదో రాయి పెట్టి కొట్టింటే చనిపోయినాడు. ఆ ఆ రాయి పెట్టి కొట్టిన వ్యక్తి కూడా మీ దగ్గరే ఉన్నాడు కదా, ఆయన కూడా మీ నాయకునితో మీ మీ మినిస్టర్ గారితోనే ఉన్నారు కదా ఆయన కూడా. అది కనపడదా మీకు? సరే అది వదిలేస్తాయి. నేనేదో దొంగతనాలు చేపిస్తా అంట, దోపిడీలు చేపిస్తా అంట. ఏడ నిన్ను నిరూపించి ఎక్కడ ఎక్కడ చేపిస్తున్నారు దొంగతనాలు? మీది కాదయా అసలైన దొంగలు, మీ బుగ్గన గారు అసలైన దొంగ, పైపుల దొంగ. అమరావతిలో పైపులు చేసుకుని వచ్చి నలభై కోట్ల పైపులు వేస్తున్నాడే, నన్ను దొంగ అంటావా? మీరు అసలైన దొంగలు, రాష్ట్రాన్ని దోచుకున్న దొంగలు మీరు. మీ నాయకుడు దొంగ, మీరు దొంగ, మీ ఫోర్ ట్వంటీలు, ఎయిట్ ఫార్టీలు, సిక్స్టీన్ ఎయిటీలు మీరు. దినేష్ గౌడ్ చెప్తున్నా మానుకో. హత్యా రాజకీయాలు అంటావు. మా అన్నకు ఫ్రాక్షన్లో చేయిపోయింది.
అంటారు. మా అన్నకు ఫ్రాక్షన్లో చేయబోలేదురా బాబు. మీ వైసీపీ లీడర్ ఉన్నాడు మా గుమ్మకొండలో ఇప్పుడు ఒకడు వెధవ, ఆ ఎదవ వాళ్ళ చిన్నాయన కాపాడకపోయినాడు మా అన్న. పోయినప్పుడు బాంబు తగిలి చేయిపోయింది. అది ఏ కేయి వాళ్ళు తీసేసేదో కోట్ల వాళ్ళు తీసేసేదో నువ్వు వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు. మాకు ఎటువంటి ఫ్రాక్షన్ గొడవలు లేవు, కేయి వాళ్ళతో మాకు లేవు, కోట్ల వాళ్ళతో మాకు లేవు. ఇది గుర్తుపెట్టుకో నువ్వు. తర్వాత నువ్వు హత్యా రాజకీయాలు చేపిస్తాను నన్ను నన్ను విమర్శిస్తున్నావు. హత్యా రాజకీయాలు చేసేది నేనా నువ్వా? రైల్వే స్టేషన్లో రైల్వే ఆ రాంపల్లెకి సంబంధించిన లక్ష్మీరెడ్డి అనే వ్యక్తిని నువ్వు చం చంపడానికి పోయిన మాట వాస్తవం కాదా? అతన్ని పొడిచి పొడిచి రైల్వే స్టేషన్లో రైల్వే కాంట్రాక్టర్ని కన్ను పోగొట్టిన మాట వాస్తవం కాదా? హత్యా రాజకీయాలు నేను చేస్తున్నాను, నువ్వు చేస్తున్నావా? హత్యా రాజకీయాలకు నెలవుగా మీ నాయకుడు నేర్పిస్తున్నాడు, గ్యాంగ్ స్టార్ తయారు చేసినాడు, డోన్ల యువతని పాడు చేసినాడు మీ బుగ్గన గారు. ఎందుకంటే గంజాయి మీద నువ్వే, లిక్కర్ మీద నువ్వే, మట్కా ఆడిచ్చేది నువ్వే. మట్కాలో కొన్ని వందల కుటుంబాలు నాశనం అవుతున్నాయి. మట్కా.